Hello buddies, welcome back to my channel yours Honey Ram. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మేము ఈడూరు గ్రామం, అత్తిలి మండలం 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గరలో పాలకొల్లు, తణుకు, భీమవరం ఊర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మూల విరాట్ స్వామి శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి. భక్తులు తమ కోరికలు తీర్చుకోవడానికి ఈ ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. వరాల Venkanna అని ప్రేమగా కూడా పిలుస్తారు. ఉదయం మరియు సాయంత్రం సమయంలో దర్శనం కోసం ఆలయం తెరిచి ఉంటుంది. అక్కడ స్థానికులు ఏడువారాల Venkanna స్వామి అని కూడా పిలుచుకుంటారు. ఇక్కడ మనం ఏ కోరిన కోరికైనా సరే ఆ స్వామి తప్పకుండా తీరుస్తారని ప్రతీతి. ఇక్కడ గుడిలో 11 ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకున్నామనుకోండి, ఆ కోరిక తీరిన తర్వాత ఖచ్చితంగా వచ్చి 108 ప్రదక్షిణాలు చేయాలి. చాలామంది 7 వారాలు 11 ప్రదక్షిణలు చేస్తారు. 7 వారాలు అవ్వకముందే స్వామివారు కోరిక నెరవేరుస్తున్నారు అని ప్రతీతి. గుడి ఆవరణలో స్వామివారి నామం కూడా పెడతారు ఫ్రెండ్స్. చక్కగా నామం పెట్టించుకొని కొబ్బరికాయ కొట్టుకొని స్వామి దర్శనానికి వెళ్ళాము. మేము శనివారం నాడు మధ్యాహ్నం 12 గంటలకు వెళ్ళాం ఫ్రెండ్స్. భక్తుల రద్దీ కొంచెం తక్కువగా ఉంది. అదే శనివారం ఉదయం సమయంలో అయితే భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా క్యూ లైన్లు కూడా ఉంటాయి. ఇక్కడ ఉదయం సాయంత్రం 2 సమయాల్లో కూడా గుడి తలుపులు తెరిచే ఉంటాయి. స్వామి దర్శనం మాటలకు అందనిది. మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం స్వామి దర్శనం కోసం. కానీ ఆయనకి ఎప్పుడైతే మనల్ని చూడాలనిపిస్తుందో అప్పుడే ఆయన గుడికి పిలిపించుకుంటారంట. అది నిజమే కదండి. ఈ సమయంలో మేము వెళ్ళినప్పుడు స్వామివారు మాకు వరాహ అవతారంలో ఉన్న వెంకటేశ్వర స్వామి రూపంలో దర్శనమిచ్చారు. మేము మధ్యాహ్న సమయంలో వెళ్ళాం కాబట్టి మాకు స్వామివారి దర్శనం తనివి తీరా కూడా జరిగింది. అందరూ కూడా స్వామివారి దర్శనం ఎలా జరిగింది అని అడుగుతుంటారు కదా, నాకైతే స్వామివారి దర్శనం మాటల్లో చెప్పలేనిది, ఊహకందనిది. ఎందుకంటే మనం ఎన్నో రోజులు ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటాం, కానీ స్వామివారికి మనల్ని ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే పిలిపించుకుంటారు కదా. ఆ దర్శన భాగ్యాన్ని మనకి ఇప్పించారని చాలా సంతోషంతో స్వామివారిని ఆ 10 నిమిషాలు కూడా చూస్తూ ఉండిపోతాం మనం. స్వామివారి దర్శనం చేసుకున్న తరువాత నాకు మనసుకి చాలా ప్రశాంతంగా సంతోషంగా అనిపించింది. అలా నడుచుకుంటూ బయటకు వచ్చిన తరువాత పక్కనే ఉన్న కళ్యాణ మండపంలో స్వామివారి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అక్కడ చక్కగా ప్రసాదం స్వీకరించాము. ఇక్కడ ప్రసాదం సమయాలు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 వరకు ప్రతి శనివారం కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మీరు ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా దేవుడి ప్రసాదం కూడా స్వీకరించండి. అన్ని దానములలో కన్నా అన్నదానం మిన్న అంటారు కదండి. ఇక్కడ మన అన్నదానం కూడా చేయొచ్చు. మనకి తోచినంత అమౌంట్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకొని రసీదు కూడా పొందవచ్చు. ఆ రోజున మన పేరు మీద అన్నదానం కూడా చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.